అందరికీ నమస్కారం. నా పేరు బాదుగున్నల శ్రీను, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి, అలాగనే రాష్ట్ర రజక యువసేన కన్వీనర్. ముందుగా బీసీల సమస్యలు పరిష్కరించుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి BC TV CEO సోదరులు రాజకిరణ్ గారికి, అలాగనే గౌరవ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశన్ శంకర్రావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం తరఫున మేము ఒకటే కోరుతా ఉన్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నికల ప్రణాళికల్లో భాగంగా మరి మంగళగిరిలో ఒక బీసీ మహాసభ పెట్టి అందులో బీసీల కోసం ప్రత్యేకంగా ఒక డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. ఆ డిక్లరేషన్లో మరి పది పాయింట్లని ప్రాణాంకంగా తీసుకొని అందులో ముఖ్యమైనది మరి కుల జనగణన చేపడతామని అధికారంలోకి రాగానే మరి ఈ కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం మొత్తం కూడా మరి ఈ కూటమి ప్రభుత్వానికి ఆ రోజు మేము సహకరించడం జరిగింది. మరి ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని మేము ఒకటే కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో కుల జనగణన వెంటనే సర్వే చేయించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగనే మరి ఇటీవల తెలంగాణలో ఆరో తారీఖున జరుగుతూ ఉన్నటువంటి కుల జనగణన ఏ విధంగా అయితే ఒక చట్టబద్ధమైనటువంటి కమిటీని రాష్ట్రంలో ఏర్పాటు చేసి ఆ కమిటీలో మరి సిట్టింగ్ జడ్జీలు కానివ్వండి, రిటైర్డ్ జడ్జీలు కానివ్వండి సభ్యులుగా ఉంచి ఈ యొక్క కుల జనగణన సమగ్ర సర్వే చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అలాగనే మరి రాష్ట్రంలో గత ప్రభుత్వం కుల గణన పేరుతో నామమాత్రపు సర్వే చేసి అది బహిర్ బహిర్గతం చేయకుండా బీసీలను మోసం చేసినటువంటి సంఘటన ఈరోజు మనం గుర్తు చేసుకోవాలి. అటువంటి సంఘటనలు మున్ముందు తావు లేకుండా ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం బీసీ కుల జనగణన వెంటనే చేయాలని, దానికి సంబంధించినటువంటి మరి అధికారుల్ని ప్రభుత్వ అధికారులను కమిటీలో ఉంచాలని చెప్పేసి, అలాగే ఏ రోజైతే సర్వే మొదలు పెడతారో ఆ రోజు ప్రభుత్వ హాలిడేగా ప్రకటించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదే రోజు హాలిడే అయినట్లయితే అటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ కులాలన్నీ కూడా సర్వేకి సహకరించడం, సర్వే కూడా ఫలితాలు వస్తుందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. మరి ఇటీవల మన రాష్ట్రంలో పశుగణన కూడా జ- చేయడం జరిగింది, మంచిదే. అది పశు అభివృద్ధి శాఖ కోసం జరిగినటువంటిది. మరి అలాంటిది మరి బీసీ కుల జనగణన కూడా ఈ సా- సామాజిక పరంగా, ఆర్థిక పరంగా, ఉద్యోగ విద్యాపరంగా కూడా అభివృద్ధి ఈ బీసీ కులాలు చెందాలి అంటే ప్రాణ ప్రధానమైనది బీసీ కుల జనగణన అని చెప్పేసి ఈ ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం. వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం కుల జనగణన వెంటనే చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మా BC TV ద్వారా మేము ఈ ప్రభుత్వాన్ని కోరటమైంది.